Hello, welcome back to KK's హోమ్కి స్వాగతం. సో కార్ అనేది మేము పార్కింగ్ చేసి డైరెక్ట్గా బీచ్లోకి వచ్చేస్తున్నామండి. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. సో అంటే క్రౌడ్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి, అంత ఎక్కువ లేదు. ఆర్కే బీచ్ దగ్గర అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఋషికొండ అనేది ఫేమస్ బీచ్ అనండి. ఇక్కడ సినిమా షూటింగ్స్ కానీ అన్నీ అవుతాయండి. అసలు ఆర్కే బీచ్ తర్వాత మళ్ళీ మనం ఇంకేదైనా బీచ్ చూడాలి అనుకుంటే అది ఋషికొండ బీచ్, తర్వాత భీమిలి బీచ్. అది కొంచెం చాలా దూరంగా ఉంటుంది భీమిలి బీచ్ అనేది. కానీ మ్యాక్సిమం ఋషికొండ బీచ్ దగ్గరే ఎవరైనా విజిట్ టూరిస్టులు కానీ ఎవరైనా రావచ్చండి. దీనికి ఎక్కువ దీనికి వస్తూ ఉంటారు టూరిస్టులు కానీ, మొత్తం అంతా ఎవరైనా చూడాలనుకున్నా కూడా రావచ్చు. బట్ ఆర్కే బీచ్ మాత్రం ఎనీ టైం ఎప్పుడు వెళ్ళినా చూడ చాలా క్రౌడ్గా ఉంటుంది. కానీ ఇంత పీస్ఫుల్గా మనం చక్కగా కూర్చొని చూడడానికి అయితే అవ్వదండి, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కదా. సో ఇక్కడైతే మేము వెళ్ళినప్పుడు అంత క్రౌడ్ లేదు, చాలా మాకు పీస్ఫుల్గా ఉంది ఋషికొండ అనేది. మా హస్బెండ్ కూడా అసలు ఎప్పుడు చూడలేదు వైజాగ్ వచ్చినప్పుడు. సో అందుకోసం అని చెప్పి అందరం ఇలా ప్లాన్ చేసుకుని వెళ్ళాము. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా అబ్బాయి అయితే చూడండి, అసలు నేను అలలు వస్తున్నా కూడా నేను అక్కడే ఉంటాను, చూస్తాను, ఆడుకుంటాను అని అంటున్నాడు. అస్సలు అయితే ఒప్పుకోలేదండి. అసలు కూర్చుని బీచ్ని చూడడానికైతే అస్సలు ఒప్పుకోలేదు. నేను కంపల్సరీ తడుస్తాను అని తనకైతే ఇంకా ఒడ్డుకి రావడానికి కూడా తనకు నచ్చలేదండి. ఇంకా అలా ఆడుతాను అని వాళ్ళ అన్నయ్య వాళ్ళతో ఆడుతున్నాడు. ఇంకా చేతులు కూడా వదిలేయమంటున్నాడు. అసలు నన్ను ఎవరు పట్టుకోకండి, నేను సింగిల్గా ఉంటాను అని పెద్ద మొనగాడులాగా. కాకపోతే చిన్న పిల్లోడు కదండి, మాకు భయం వేసి మాత్రం మేము అలా పట్టుకోమనే మాత్రమే చెప్పామండి. ఇద్దరం చెరోవైపు పట్టుకుని ఉన్నాము. తనేమో మా సాత్విక్, తనకి కూడా చాలా ఇష్టం. అసలు ఇద్దరు పిల్లలకి కూడా, చరణ్కి వీళ్ళందరికీ కూడా బాగా ఇష్టం అసలు బీచ్లో తడవాలంటే. ఎప్పుడు ఎక్కడికైనా వెళ్దామా వెళ్దాము అని అంటారు. సో ఈ టైం మాత్రం మేము ఇలా ప్లాన్ చేసామండి. మాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఆఫ్టర్ 5 years 6 years తర్వాత నేను ఋషికొండ బీచ్ మళ్ళీ ఇలా రావడం, అది కూడా హస్బెండ్ ఫ్యామిలీ మెంబర్స్తోని, నాకైతే చాలా బాగా నచ్చింది. అంతకుముందు మేము జాబ్ చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి, అమ్మాయిలందరం కలిసి ఇలా వచ్చేవాళ్ళం. బట్ మ్యారేజ్ తర్వాత ఇది ఫస్ట్ టైం, అది కూడా మా నిక్కీతోని అక్క వాళ్ళ పిల్లలతోనే రావడం చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎప్పుడైనా అంటే తెలిసిన వాళ్ళకి ఋషికొండ నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. లేదు అంటే వైజాగ్కి వస్తూ వెళ్తూ ఉన్న వాళ్ళు మాత్రం ఇది ఋషికొండ కంపల్సరీ చూడాలండి. చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందండి బీచ్ దగ్గరికి వస్తే చాలామందికి.
మేము వెళ్ళేసరికి 3 o'clock అలా అయ్యిందండి. అయినా కూడా మాకు అంటే అంత స్పెండ్ చేయడానికి టైం అయితే ఎక్కువ లేదు మా దగ్గర. ఒక 3 అవర్స్ మేమైతే ఉన్నాము. అందరం అనుకున్నాం మార్నింగ్ చాలామంది ఏంటి మార్నింగ్ వచ్చేసి ఇక్కడే లంచ్ బాక్సెస్ కానీ ఏవైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని వస్తూ చక్కగా ఒక రోజంతా ఇలా స్పెండ్ చేసి వెళ్తారండి. అంటే పక్కనంతా కూడా చాలా బాగుంటుంది. మీకు బీచ్ వరకే చూపిస్తున్నాను. పక్కన చిల్డ్రన్ పార్క్ ఉంది, బీచ్ రిసార్ట్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఎవరైనా దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా చక్కగా అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు, చాలా బాగున్నాయి. మనకి ఇంట్లో హోమ్ డెకర్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా అవుతాయండి. ప్రతి బీచ్ దగ్గర కూడా ఇలాంటివి అయితే ఉంటాయి. ఈ వైజాగ్లో అంటే మా ఈసారి నెక్స్ట్ మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం అంటే మా హస్బెండ్ తరపు ఎవరైనా వస్తే కంపల్సరీ చూపించాలి ఋషికొండ అలా అని మేము ప్లాన్ చేసుకుంటున్నామండి. సో చూసారు కదా అక్కడ నిక్కీ అయితే ఎంత బాగా వాడిని మేము అలలు వస్తున్నప్పుడు, పెద్ద పెద్ద అలలు వస్తున్నప్పుడు అసలు చాలా అంటే చాలా తను ఎంజాయ్ చేశాడు. మాకైతే చాలా భయం వేసింది. అలా ఎత్తుకుని మేము అలలన్నీ తప్పించి అలా నుంచోబెడుతున్నాం. సో అదే చాలాసేపు మేము అక్కడ ఉన్న తర్వాత ఇక్కడ ఏంటో ఐటమ్స్ పెట్టారు చూద్దాం రా అని మా సిస్టర్ నేను ఇలా వచ్చాము. ఒకసారి కనుక్కుందాం ఫ్లవర్ వాజెస్. కార్లో నుంచి మేము పార్కింగ్ చేయడానికి వెళ్తున్నప్పుడు నేను చూశానండి, నాకు చాలా బాగా నచ్చాయి. అసలు ఏంటి ఫ్లవర్స్ అని దగ్గరికి వెళ్ళి చూశాను. Yellow, pink and white flowers ఉన్నాయి కదండి, ఆ కాస్ట్ ఎంత అని అడిగితే అతను అక్షరాల ఒకటి 220 అని చెప్పాడండి. ఖచ్చితంగా అందులో అసలు తగ్గను రేట్ అని చెప్పాడండి. ఈచ్ వన్ 220 అని అన్నాడు. మేమైతే షాక్ అయిపోయాం. అంటే మామూలుగా ఇది టూరిస్ట్ ప్లేసులు కదండి, సో అందుకోసం అనేసి ఇక్కడైతే కాస్ట్ అనేది ఎప్పుడు తగ్గించరండి. మనకి సిటీల్లోని హోల్సేల్ షాపుల్లో కూడా అంత కాస్ట్ అయితే ఉండదు. ఈ రెడ్ రోజెస్ ఎంత అని అడిగితే ఇదేమించి 120 సమ్ 180 ఎంతో చెప్పాడు. సో మాకైతే ప్రైస్ అయితే రీజనబుల్గా లేదండి. ఎందుకు అంటే ఎంత కాస్ట్ పెట్టి ఈచ్ వన్ 220 అంటే మనకి చాలా కష్టం. ఒకవేళ ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవడానికి కానీ, ఇంట్లో ఫ్లవర్ డెకరేట్ చేసుకోవడానికి కిచెన్ దగ్గర కానీ సంథింగ్ ఎక్కడైనా మనం చేసుకోవచ్చు. ఫ్లవర్స్ అయితే చూడడానికి బాగా నచ్చాయి, కానీ కాస్ట్ చెప్పేసరికి మాత్రం నాకు అమ్మో అంత పెట్టి ఒకటి తీసుకోవాలని అనిపించింది. నెక్స్ట్ టైం ఇంకా సిటీలో తీసుకోవచ్చు అని అనుకున్నాం. తర్వాత మా సిస్టర్ అన్నారు ఇది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఇక్కడ రేట్లు సిటీలో మనకి తక్కువ రేటుగా దొరికినా కూడా వీళ్ళైతే ఎక్కువ అమ్ముతారు అని చెప్పి, సో కనుక్కొని నేను మళ్ళీ వద్దాము అని చెప్పి అనుకున్నాను నేను, బట్ రాలేదు. ఇక్కడ చూసారా శంఖాలు అవన్నీ సంథింగ్ ప్రతి ఒక్కటి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి కానీ వరకు ఏమేమి కావాలో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ 30 షాపుల వరకు ఉన్నాయండి.
ఫ్లవర్స్ షాప్ మాత్రం మేము పోనీ ఈ షాప్లో ఇంత రేటు, నెక్స్ట్ షాప్లోకి వెళ్దామన్నా కూడా వీళ్ళు పెట్టినట్టుగా ఫ్లవర్స్ అయితే ఫ్లవర్ వాజెస్ ఎక్కడ పెట్టలేదు, మేము సెర్చ్ చేసాం. సో ఇక్కడైతే ఇతని దగ్గర ఉంది కాబట్టి మరి ఇతనైతే 220 చెప్పారు. సో మేము తీసుకోలేదు, నాకైతే రీజనబుల్గా లేదని చెప్పి నేను తీసుకోలేదు. సిస్టర్ కూడా తీసుకోను అని అంది. ఎప్పుడైనా మనం జగదంబ లేదా పూర్ణ మార్కెట్ అక్కడే తీసుకోవచ్చు, అక్కడైతే ప్రైజెస్ బాగుంటాయని. సో ఎవరైనా టూరిస్టులు అంటే తెలియకుండా వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ చూడండి రిసార్ట్ ఉంటుందండి. సో ఇక్కడ ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ ఉండొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మేము లోకల్ కాబట్టి మాకు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు. బట్ దూరం ప్రదేశం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ రిసార్ట్స్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది. గీతం యూనివర్సిటీ ఆపోజిట్లోనేనండి ఋషికొండ. సో అన్నీ కొండలేనండి ఇక్కడ మ్యాక్సిమం వైజాగ్లోని. సో ఇంకా మేము రేట్ కనుక్కొని ఇంకా మళ్ళీ మేము ఫస్ట్ ఉన్న ప్లేస్ దగ్గరికి వచ్చేసామండి. చూడండి క్రౌడ్ అయితే అంత లేదండి, చాలా బాగుంది. మరి కోవిడ్ అనో లేకపోతే సోషల్ డిస్టెన్స్ అనో మాత్రం ఎవరైతే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. కానీ అన్ని చోట్ల మాత్రం ప్రతి ఒక్క బీచ్ దగ్గర మాత్రం అయితే జనాలు అయితే చాలా ఎక్కువ మంది క్రౌడ్ అయితే ఉందండి. ఇక్కడ పక్కన మొక్కజొన్నలు అవన్నీ అమ్ముతున్నారు. సో మేము మురి చాట్ తీసుకున్నామండి. ఇక ఇక్కడ అక్కడి నుంచి మాకు విజిల్స్ కూడా వేస్తున్నారండి. అక్కడ చాలామంది స్విమ్ చేస్తున్నారు కదా, సో అక్కడైతే పైనుంచి వాళ్ళు విజిల్ వేసి అంతకన్నా ఎక్కువ వెళ్ళకూడదు మీరు అని చెప్పి వాళ్ళని కంట్రోల్ కూడా చేస్తున్నారండి. ఎంతవరకు ఇంకా మిగతా అక్కడ కనిపిస్తున్నారు కదా మెంబర్స్, ఇంకా అంతకన్నా ఎక్స్ట్రా మనం వెళ్తే అక్కడ లోతు ఉంటుందని. మేము అప్పుడు ఉండేటప్పుడు ఎక్కువ ఋషికొండలోని అంటే చాలామంది గల్లంత అయిపోయారు అని మాకు అలా తెలిసేది. సో అందుకోసమని ఇప్పుడు ఈ సిస్టమ్ అనేది పెట్టారు. పెట్టడం కూడా చాలా మంచిది. చూపిస్తున్నాను కదా మీకు అక్కడ టవర్ లాగా కొంచెం ఒక విల్లా లాగా. సో అక్కడ పర్సన్ అయితే ఉన్నారండి, అక్కడి నుంచి కంట్రోల్ చేస్తున్నారు. ఇంకా అంతకన్నా ముందుకు వెళ్ళిన ఒక్కడ విజిల్స్ వేసి మీకు ఎంతవరకు మీరు వెళ్ళొచ్చో అంతవరకు అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళనివ్వకుండా పెట్టారు. ఈ సిస్టమ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఆర్కే బీచ్లో మేబీ అయితే అలా ఉండదు, అంటే అంతమంది జనాల్ని మనం చేయలేమంటే ఇసుకేస్తే కూడా రాలేరండి, అంత ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారు. ఎనీ టైం ఎప్పుడు మార్నింగ్ నుంచి అసలు క్రౌడ్ ఎక్కువగానే ఉంటుందండి. సో ఇక్కడైతే నిక్కి ఆలోచిస్తున్నాడు, అక్కడ డల్ అయిపోయాడు. నేను మళ్ళీ వెళ్దాము బీచ్లోకి వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఇంకా మాకు మారం పెడుతున్నాడు. అసలు మేము తీసుకెళ్ళలేదు అయిపోయిందని. లేదు లేదు అని చాలా ఇష్టంగా అలా నుంచుని అలా చూస్తూ ఉన్నాడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైపు వెళ్ళారా లేదా పిల్లలు అందరూ ఆడుకుంటున్నారని.
సో తర్వాత పక్కనే చిల్డ్రన్ పార్క్ లాగా ఉందండి, అక్కడికి తీసుకెళ్ళాము. సో ఇదేనండి వీడియో అయితే. మీరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో మీకు ఫస్ట్ వీడియో అంతా చూడండి, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్.